కార్తీక మాసం పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ సహస్ర దీపాలంకరణ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆర్యవైశ్య నాయకులు లయన్ అమర నాగేందర్ శైలజ దంపతులు, లయన్ గుడాల రాధాకృష్ణ పద్మజ దంపతుల ఆధ్వర్యంలో సహస్ర దీపాలంకరణ, అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా నాచారం దేవస్థానం డైరెక్టర్ ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షుడు జగ్గయ్యగారి శేఖర్ మాట్లాడుతూ, అందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కరుణాకటాక్షాలు ఉండాలని, కార్తీక మాసం సందర్భంగా అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ప్రతిరోజు సహస్ర దీపాలు వెలిగించి అమ్మవారి భజనలు నామ సంకీర్తన పారాయణం నిర్వహిస్తూ కార్తీక మాసం పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి కృప కటాక్షాలు ఉంటాయని, గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న కార్తీక మాసం పూజల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, గంగిశెట్టి వెంకటేశం, కాశీనాథ్, సిద్ది రామచంద్రం, సిద్ది నవీన్, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి ఉమేష్, మర్యాల వెంకటేశం, రామారం రమేష్, ఉప్పల చంద్రశేఖర్, గందె సంతోష్, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
కార్తీక మాసం సందర్భంగా ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మాకు దీపాలు వెలిగించే అదృష్టం కలిగింది. ఈరోజు మా కుటుంబ సభ్యులతోని మేము ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించినాము. ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాము. వాసవి అమ్మవారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం.
జై వాసవి.
జై వాసవి. ఇక్కడ గజ్వేల్లో వాసవి మాత ఆలయంలో నిత్య దీపారాధన చేయడం చాలా సంతోషం. దీనికి ముందుకు వచ్చిన వైశ్య సోదరులందరికీ చాలా సంతోషం. గజ్వేల్లో ఇలా సపరేట్గా చేయడం చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే అలా అవకాశం వచ్చినందుకు మేము కూడా నిత్యం ఒక్కొక్కరం పాల్గొని పూజా కార్యక్రమాలు చేయడం చాలా హ్యాపీ. దీనికి ముందుకు వచ్చిన జగేష్ శేఖర్ గారికి, గంగిశెట్టి వెంకటేశం గారికి, చంద్రశేఖర్ గారికి, మిగతా అందరి మిత్రులకు ధన్యవాదాలు. Thank you, thank you very much.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి రామాలయం పరిధిలోని ఆలయంలో, అమ్మవారి దేవాలయంలో సహస్ర దీపార్చన కార్యక్రమం వైశ్య సోదరులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము.
ప్రతిరోజు ఈ కార్తీక మాసం 30 రోజులు ప్రతిరోజు దీపారాధన, 1121 దీపాలు, సహస్ర దీపాలు వెలిగించడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు సద్వినియోగం చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని ఆ భగవంతుని అమ్మవారి కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మన గజ్వేల్లో మొట్టమొదటిసారిగా చేస్తున్నాం. ఇక్కడ ఎక్కడ కూడా చేస్తలేరు. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం. మరియు సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. జై వాసు, జై వాసు.